హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కొబ్బరి బొండంతో ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అయితే చేయాలనుకుంటున్నాను. అదేంటి అంటే, మనం క్యాజువల్గా water కానీ, డ్రింక్ కానీ, నెక్స్ట్ ఆయిల్ కానీ, ఇంకా ఫర్దర్ ఏమన్నా ద్రవ పదార్థాలు ఏమైనా పెట్టినట్లయితే ఐస్ అయిపోద్ది. సో కొబ్బరి బొండని ఒలిచి ఆ లోపల కొబ్బరికాయ ఉంటుంది కదా, అది ఫ్రీజర్లో అయితే పెడతాను. ఒక 3 అవర్స్ అయితే ఉంచుతాను నేను. బట్ ఐస్ అవుతుందా లేదా అనేది చిన్న డౌటు. సో మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు ఇలాంటి ఎక్స్పెరిమెంట్. సో నేను చేస్తాను. సో ఐస్ అవుతుందా లేదనేది చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మా పక్క షాప్ దగ్గర ఒక కొబ్బరి బొండ అయితే తీసుకున్నాను. ఎంతో కాదు, 20 రూపీస్ మాత్రమే. దాన్ని మొత్తం వలిచి ఇచ్చేసారు. దాన్ని తీసుకెళ్ళి మా పక్కనే షాప్ ఉంది, ఐస్ క్రీమ్ షాపు, వాళ్ళ పర్మిషన్ తీసుకుని నేను ఫ్రీజర్లో అయితే పెట్టేశాను. ఒక మార్నింగ్ 9 కల్లా పెట్టి ఈవినింగ్ ఒక 4-5 కల్లా నేను తీసుకున్నాను. అది తీసుకున్న తర్వాత మా ఫ్రెండ్ షాప్కి వెళ్ళి అక్కడైతే దాన్ని ట్రై చేశాను, ఐస్ అవుతుందా లేదనేది.
మరి సెలవులు దొరుకుతున్నాయి.
ఎలా ఎలా పెట్టినా అడ్డగా దూరంగా.
సో చూడండి ఐస్ అయిందా లేదనేది.
సెలవులు కంపల్సరీ. సెలవులు కంపల్సరీ. ఆ, అంతే అంతే. ఉమ్. ఇలా కూడా.
ఐస్ కట్టింది.
వావ్, నిజంగా అమేజింగ్. కొబ్బరికాయలో ఉన్న water అంతా కూడా ఐస్ అయిపోయింది. నేనైతే నమ్మలేకపోయాను. యాక్చువల్ అయితే నేచురల్ కదా, ఆ మాత్రం ప్రొటెక్షన్ ఉంటుందని చెప్పేసి అనుకున్నాను లోపల. బట్ ఫ్రీజర్కి అది కూడా ఐస్ అయిపోయింది. సో ఇక్కడ ఆర్టిఫిషియల్గా మనం చేసింది సక్సెస్ అయింది. చూసారు కదా, మొత్తం కూడా క్రిస్టల్ టైప్లో ముక్క ముక్కల కింద అయిపోయింది.
చేసింది ఏంటి?
చాలా ఐసు కూడా చాలా అదే మెత్తగా కాకుండా చాలా గట్టిగా ఉంది.
పోన్లే.
అంటే అక్కడ టెంపరేచర్ అనేది చాలా మైనస్లో ఉంటుంది కాబట్టి అది ఐస్ కింద అయిపోయింది. సరే, వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. Thank you so much.